Hello friends, welcome back to my channel Trendy and Tasty. ఈరోజు మనం నాన్ వెజ్ స్పెషల్ కర్రీ చేసుకోబోతున్నాం. అదే తెలుగు ప్రజలకి ఎంతో ఇష్టమైన గోంగూర మటన్ కర్రీ. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో హాఫ్ కేజీ ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ని వేసుకోవాలి. Half teaspoon salt, half teaspoon turmeric powder, 5 లవంగాలు, కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, అలాగే పావు గ్లాస్ వాటర్ వేసుకొని దీనికి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు మసాలా రెడీ చేసుకుందాం రండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా పెరుగు, half teaspoon turmeric powder, 2 spoons chilli powder, half teaspoon salt, 1 tablespoon dhania powder, పావు టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక స్టవ్ మీద మటన్ ఉడుకుతూ ఉండగా పక్క స్టవ్ మీద ఒక పాత్రను పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కుక్కర్లో ఉడికించి ఉంచుకున్న మటన్ ముక్కల్ని ఈ ఉల్లిపాయల్లో వేయాలి. ఇప్పుడు ఇందులో 1 కప్ ఆఫ్ మటన్ స్టాక్ వేసుకోవాలి. మటన్ స్టాక్ అనగా మటన్తో ఉడికిన వాటర్ని దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగు మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. మనం ఇప్పుడు వేసుకున్న పెరుగు మిశ్రమం మటన్కి బాగా పట్టాలంటే మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు దీన్ని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మటన్ కర్రీ ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి క్లీన్ చేసుకున్న 2 కట్టల గోంగూరని ఇందులో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 2 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకుంటూ ఉండాలి. దీనికంటూ సపరేట్గా వాటర్ యాడ్ చేయక్కర్లేదు ఫ్రెండ్స్. గోంగూరలో ఉన్న తేమ వల్ల అది మగ్గిపోతూ ఉంటుంది. మనం మాడకుండా చూసుకోవాలి, కలుపుకుంటూనే ఉండాలి. ఇందులో మళ్ళీ సాల్ట్ అండ్ చిల్లీస్ వేసుకోవడం గల రీజన్ ఏంటంటే ఫ్రెండ్స్, ముందు మనం మటన్ కర్రీలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాము, దీన్ని దానిలో యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ గోంగూరలో కూడా మనం సాల్ట్ అండ్ మిర్చి వేసుకున్నాం. మనకి గోంగూర ఇంకా స్మాష్ కావాలి కాబట్టి పప్పు గుత్తితో ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉన్న గోంగూర పేస్ట్ని పక్కనే స్టవ్ మీద ఉడుకుతున్న మటన్ కర్రీలో వేసుకుని కలుపుకోవాలి. గోంగూర పేస్ట్ వేసుకున్న తర్వాత 2 మినిట్స్ వరకు స్టవ్ మీద ఉంచి ఉడకనివ్వాలి. అప్పుడే గోంగూర మటన్ పీసెస్కి బాగా పడుతుంది. ఫైనల్గా ఈ మటన్ కర్రీని డిష్ అవుట్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన డిలీషియస్ నోరూరించే మటన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching friends. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే please do subscribe to our channel. Thank you.